హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Rava laddu ఎలా చేసుకోవాలో చూపిద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకటిన్నర కేజీ తెల్ల రవ్వ వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లోలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ముంతమాడి పప్పు ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇంకా ఏమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకటిన్నర కేజీ రవ్వకు ఒకటిన్నర కేజీ చక్కెర పడుతుంది. చక్కెర వచ్చి మిక్సీ పట్టి బాగా పిండిలా చేసి ఈ విధంగా వేసుకోండి. మొత్తం వేసి కలిపేసుకోండి. మీకు మిక్సీ పట్టడం ఇష్టం లేకపోతే చక్కెర అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే చక్కెర అలాగే వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే చక్కెర మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత నూట యాభై గ్రాములు కొబ్బరి తురుము వేసుకోండి. మళ్ళీ మొత్తం అంతా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కొబ్బరి, చక్కెర, రవ్వ మొత్తం అంతా మిక్స్ అయిపోవాలి, బాగా కలిసిపోవాలి. చూడండి, యాలకుల పొడి వేసేదాన్ని నేను మర్చిపోయాను. కొంచెం రవ్వ తీసుకొని అందులో ఒక మూడు నాలుగు యాలకాయలు వేసేసి మిక్సీ పట్టించేసి అందులోనే వేసేసి మొత్తం కలిపేయాలి. మొత్తం అంతా కలిసిపోవాలి. చూడండి, ఆ విధంగా అయిపోయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసి ఈ విధంగా మిక్స్ చేయాలి. మొత్తం అంతా మిక్స్ అయిపోవాలి. మీరు అనుకోవచ్చు అన్నీ ఒకేసారి మిక్స్ చేయొచ్చు కదా అని, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసి మొత్తం మిక్స్ చేసి ఒకటి ఒకటి కలిసిపోయినా కూడా మొత్తం అన్నీ కలిసిపోతాయి. ఆ తర్వాత కొద్దిగా ప్లేట్లో తీసుకొని ముందుగా కాచి పెట్టుకున్న కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం పాలు వేసుకొని ఆ విధంగా మొత్తం లడ్డులన్నీ ఇదే విధంగా చుట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డు చేసుకోండి. చూడండి, ఎంత ఈజీగా లడ్డు అయిపోతుంది కదా. మొత్తం అన్నీ ఇదే విధంగానే లడ్డు చేసుకోవాలి. చూడండి, ఇంకోటి చూపిస్తున్నా.
ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టుకొని పెట్టుకోవాలి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చలో బాయ్.